నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో దివ్యాంగుల సేవా మాసోత్సవంలో భాగంగా నంద్యాల వైద్యుల సహకారంతో సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో దివ్యాంగుల సేవా మాసోత్సవంలో భాగంగా సంఘం కార్యాలయంలో నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ, అధ్యక్షులు రమణయ్య నిర్వహణలో జరిగిన సేవా కార్యక్రమంలో వైద్యులు రాకేష్ రెడ్డి, అనిల్ కుమార్, భార్గవర్ధన్ రెడ్డి, పెసల అశోక్ పాల్గొని దివ్యాంగులకు చక్రాల కుర్చీలు రెండు, ఒక వినికిడి యంత్రం, ముగ్గురికి చంకకర్రలు, బాలికకు మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వైద్యులు మాట్లాడుతూ నంద్యాల దివ్యాంగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో గత 24 సంవత్సరాలుగా డాక్టర్ రవికృష్ణ నిర్వహణలో దివ్యాంగులకు చేస్తున్న సేవా కార్యక్రమాలకు తమ వంతు సహకారం అందజేస్తూ వస్తున్నామని, భవిష్యత్తులో కూడా దివ్యాంగులకు సహకారం కొనసాగిస్తామని అన్నారు.
దివ్యాంగులకి డిసెంబర్ 3 నాడు చేస్తున్న మన ప్రెసిడెంట్, దివ్యాంగుల ప్రెసిడెంట్ గారికి అండ్ రవికృష్ణ సార్ గారు, డాక్టర్ గారు, మా పాస్ట్ ఐఎంఏ ప్రెసిడెంట్ మరియు దివ్యాంగులకి వాళ్ళ ఆర్గనైజేషన్కి ప్రెసిడెంట్గా, అంటే గౌరవనీయ అధ్యక్షులుగా ఉంటూ ఎన్నో ఏళ్ల తరబడి ఈ సేవని నంద్యాల ప్రజలకి మరి పరిసర ప్రాంత ప్రజలకందరికీ, ఈ దివ్యాంగులకందరికీ ఎంతో మేలు చేస్తూ ఉన్నారు. దీనిలో మా వంతు సహాయంగా మా డాక్టర్స్ అసోసియేషన్ నుంచి మా డాక్టర్స్ అందరూ కూడా వీళ్ళకి ఏదో విధమైన హెల్ప్ చేస్తూ, వాళ్ళకి ఉచితంగా వైద్యం కూడా అందిస్తూ, వాళ్ళకి కావాల్సిన హెల్ప్ని అందజేస్తూ ఉన్నాము. దీనికి మాకు అవకాశం ఇచ్చిన మా రవికృష్ణ సార్ గారికి మరియు ఈ దివ్యాంగులందరికీ కూడా మేము ఎంతో రుణపడి ఉంటాము.
డాక్టర్ రవికృష్ణ మాట్లాడుతూ నంద్యాల ఐఎంఏ ద్వారా ఇప్పటి వరకు గత 15 సంవత్సరాల కాలంలో 3000 మందికి పైగా దివ్యాంగులకు హెల్త్ కార్డులు అందజేయడం జరిగిందని, వాటి ద్వారా దివ్యాంగులు నంద్యాల ఐఎంఏ వైద్యుల ప్రైవేట్ ఆసుపత్రులలో ఉచిత ఓపీడీ సేవలు అందుకుంటున్నారని తెలియజేశారు. భారతదేశంలో నంద్యాల ఐఎంఏ శాఖ మాత్రమే ఈ విధమైన నిరంతర సేవా కార్యక్రమం కొనసాగిస్తుందని తెలిపారు. ఈ సందర్భంగా దివ్యాంగులకు సహకరించిన వైద్యులను సంఘం తరపున శాలువా, జ్ఞాపికలతో ఘనంగా సత్కరించి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి రామలింగం, కార్యాలయ కార్యదర్శి మధు పాల్గొన్నారు.
నంద్యాల దివ్యాంగుల జిల్లా సంఘం ఆధ్వర్యంలో, అదేవిధంగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ప్రతి సంవత్సరం కూడా సభ్యులు ఈ దివ్యాంగులకి సహకారం అందజేస్తున్నారు. ఇటీవల డిసెంబర్ 3 ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం ఘనంగా నిర్వహించి దాదాపు 1000 మందికి దుస్తులు, అవసరమైన వారికి చక్రాల కుర్చీలు, క్రచెస్, వినికిడి యంత్రాలు ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఇవ్వలేకపోయిన వారికి ఈరోజు ఐఎంఏ తరపున, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరపున డాక్టర్ రాకేష్ రెడ్డి గారు, డాక్టర్ అనిల్ కుమార్ గారు, డాక్టర్ పెసల అశోక్ గారు, డాక్టర్ భార్గవర్ధన్ రెడ్డి గారు ఇవ్వడం జరుగుతోంది. ఈ రెండు వీల్ చైర్స్, ముగ్గురికి చంకకర్రలు, క్రచెస్, ఒక వినికిడి యంత్రము, తర్వాత ఈ అమ్మాయి జువెనైల్ డయాబెటీస్, చిన్నప్పుడే షుగర్ వచ్చింది. ఈ అమ్మాయి రెగ్యులర్గా ఈ షుగర్ టెస్టులు చేసుకొని ఇన్సులిన్ తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి మనం ప్రతి నెల అమ్మాయికి స్ట్రిప్స్ ఇవన్నీ కూడా ఇస్తున్నాము. దీంతోపాటు ప్రతి నెల కూడా దీర్ఘకాలిక జబ్బులతో బాధపడే దివ్యాంగులకి మందులను కూడా మనం పూర్తి ఉచితంగా దాదాపు 20 మందికి మందులను కొనుగోలు చేసి ఇవ్వడం జరుగుతుంది. అది నిరంతరంగా జరుగుతుంది. అదేవిధంగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఇప్పటికి దాదాపు 3-4 వేల మందికి దివ్యాంగులకి ఐఎంఏ హెల్త్ కార్డ్స్ ఇవ్వడం జరిగింది. దాని ద్వారా వాళ్ళు ఏదైనా అవసరమైతే వాళ్ళ దగ్గరలో ఉన్న ఓపీడీలో ఉచితంగా ఓపీడీ సేవలు కూడా పొందుతున్నారు. ఈ దివ్యాంగులకి నిరంతరం సహాయం అందజేస్తున్నటువంటి నంద్యాల ఐఎంఏ వైద్యులందరికీ ఈ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.